శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున ఆడదే ఆధారం, మన కథ ఆడనే ఆరంభం. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఎప్పుడో చెప్పినట్లు ఆడదే ఆధారం, మన కథ ఆడనే ఆరంభం అంటే సృష్టి ఆరంభమైంది స్త్రీమూర్తిలో అయించే. అట్లాంటి స్త్రీమూర్తి యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తూ ఒక చిన్న వివరణ మీకు ఇవ్వాలనుకున్నాను ఈ రోజున. పెళ్లి చూపుల రోజున మొదట చూసినప్పుడు ఆమె ఒక అందాల బొమ్మ. పెళ్లి రోజున పీటల మీద కూర్చున్నప్పుడు సొగసు చూడతరమా నీ సొగసు చూడతరమా అని పాడుకుంటూ పెళ్లి కొడుకు ఆమెను ఒక సౌందర్య రాశిగా ఆరాధిస్తాడండి. సరే, శోభనం రాత్రి మీకు చెప్పేదే ఉందండి. ఆ రోజున తెల్ల చీర కట్టినప్పుడు, మల్లెపూలు పెట్టుకున్నప్పుడు, వయ్యారంగా వంపు సొంపులతో నడిచి వస్తున్నప్పుడు, పూర్వం పాల గ్లాస్తో వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎలా వస్తున్నారో నాకు తెలియదు కానీ పూర్వకాలంలో అయితే పాల గ్లాస్ అనేవాళ్ళు. ఆమె పోత పోసిన బంగారం, అజంతా శిల్పం, మరి ఇంకా చెప్పాలంటే వర్ణనాతీతం. ఆవిడ గురించి అద్భుతంగా వర్ణిస్తాడు. కాళ్ళ దగ్గర మోకరిల్లి ప్రార్థిస్తాడు కూడా. జగన్మాతగా కాదు, నేను అదృష్టవంతుడిని, నేను ఇలాంటి అందగత్తె నా భార్య అవ్వటం అని చెప్పి. మరి ఏకాంత యాత్రా సమయాన అరకులోయలో విహరిస్తున్నప్పుడు, హనీమూన్కి వెళ్ళినప్పుడు ఆమె పూత పూసిన పుత్తడి బొమ్మ, సింగారపు రెమ్మ, మల్లె చెండు. ఆ తర్వాత మొదటి సంతానం కలిగినప్పుడు, సంతోషంలో మునిగినప్పుడు ఆమె ఒక సుందరీమణి మాత్రమేనండోయి. ఏ రెండో సంతానం కలిగినప్పుడు, వంశోద్ధారకుడు ఉదయించినప్పుడు ఆమె ఒక సాధారణ మహిళ. మరి నిజంగా పాపం తనకి ఏమీ తెలియదు, అమాయకురాలు. ఏదో కార్యక్రమాలన్నీ అయిపోతాయి, మరి 9 నెలలు ముగిస్తాయి. గర్భవాసాన్ని నుంచి ఉద్భవించేటప్పుడు ఒక స్త్రీమూర్తికి జననం ఇస్తే విసుక్కుంటాడు. ఎందుకు? అబ్బా ఆడపిల్ల పుట్టిందిరా. తల్లిదండ్రులు కూడా, పిల్లాడి తల్లిదండ్రులు కూడా ఆడపిల్ల పుట్టిందిరా, మహాలక్ష్మి పుట్టిందని అనుకునేవాళ్ళు లేరు. కానీ ఈ రోజుల్లో ఉన్నారు. ఎందుకంటే మహాలక్ష్మికే డిమాండ్ ఉంది, అసలు కట్నం ఇవ్వక్కర్లేదు, లక్షలు లక్షలు మొత్తం వాడే పెట్టుకుంటాడు. ఇంకా పెద్దదైన తర్వాత అసలు కరువు వాచిపోతుంది, అంతా కూడా పురుష జనసంఖ్య ఎక్కువ పెరిగిపోతున్నారు, పుట్టే వాళ్ళల్లో ఎక్కువ మంది మగవాళ్ళ శాతం పెరుగుతోంది, అరుదుగా పుడుతుంది, అపరూపంగా పెరుగుతుంది, అపురూపంగా పెరుగుతుంది, మనమేమి పక్కలే హాయిగా హ్యాపీగా పెళ్లి చేయొచ్చు అనుకుంటారు కొందరు. కొంతమంది అయితే నాన్న మీ అల్లుడు మీ ఇద్దరం ఒకటే చోట ఉద్యోగం చేస్తున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, మా కులాల గురించి అడగద్దు, మతాల గురించి అడగద్దు, మేము వేరే కాపురం పెడుతున్నాం అని చెప్పి ఎదురు తిరిగిన శభాష్ ఆడపిల్లలు కూడా ఉన్నారండి. మరి 5 వత్సరాల తర్వాత పాపం అంటే డెలివరీలు అయిపోయిన తర్వాత కాస్త కాన్పులు అయిన తర్వాత శరీరం సూక్ష్మమైనప్పుడైనా, శరీరం రక్తహీనతతో సూక్ష్మమైపోయినా స్థూలమైనప్పుడైనా సరే, అప్పుడు ఆవిడ రూపం మార్పు చెందినప్పుడు ఆమెను ఒకనాటి సుందరాంగి అంటాడు, లేదంటే రోగిష్టి మారి అని బిరుదులు ఇచ్చేస్తాడు, విసుక్కుంటూ ఉంటాడు ప్రతి చిన్నదానికి కూడా. బాగా మరి స్థూలకాయమైనప్పుడు ఎందుకైంది ఆమె? నీకు బిడ్డల్ని ప్రసాదించి తన శరీరాన్ని త్యాగం చేసింది. ఒక రకమైన అపురూపమైనటువంటి సౌందర్య రాశి పరిణామ క్రమంలో మారచ్చు. నువ్వు ట్రిమ్గా ఉండొచ్చు, నువ్వు చాలా స్టిఫ్గా ఉండొచ్చు, నువ్వు గ్లామర్గా ఉండొచ్చు, మగవాడివి, ఆడదాని బాధ నీకేం తెలుసు? ఒకవైపు ఇంటి పని, ఒకవైపు వంట పని, ఒకవైపు పిల్లల పెంపకం, ఒకవైపు పిల్లల చదువులు, ఇంటిని శుభ్రం చేయటం, ఎన్నున్నాయండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా చూసేది అన్నీ ఆవిడ మీద దులపరించుకొని నీ దాన్ని నువ్వు వెళ్ళిపోతావు ఉద్యోగానికో బిజినెస్కో, ఆ తర్వాత తన తంటాలు పడాల్సి వస్తుంది. ఈ రోజుల్లో అలా లేదు, ఇద్దరు కూడా అండర్స్టాండింగ్లో ఉంటే గనక చక్కగా అర్థవంతమైన జీవితం, పరిపూర్ణమైన జీవితం కొనసాగేటట్టు ఉంటుంది. ప్రతిదీ అవగాహన చేసుకొని ఒక అండర్స్టాండింగ్కి వచ్చి కొన్ని పనులు తను స్వీకరించాలి భర్త, కొన్ని పనులు తనకి ఇవ్వాలి. ఈ రోజుల్లో చాలా చోట్ల చూశాను, ఇద్దరు కూడా చకచక పనులు చేసుకెళ్ళిపోతారు. ఒకళ్ళు వంట చేస్తే ఒకళ్ళు అంట్లు కడుగుతారు, ఒకళ్ళు బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తే ఇంకోళ్ళు ఆరేస్తారు. ఇట్లా గబగబా పనులు చేసేసుకొని ఇద్దరు ఒకే కంపెనీలో పనిచేసేటట్టయితే ఇద్దరు వెళ్తారు, పిల్లల్ని కాన్వెంట్లో దింపి, లేదా ఇద్దరు వేరే వేరేగా వెళ్ళిపోతారు. సాయంత్రం అవగానే మళ్ళీ ఇంటికి వస్తారు. అలా కొన్ని ఉన్నాయి. కొన్ని మిస్అండర్స్టాండింగ్స్తో జరిగి లేటుగా లేచి ఒక సుపీరియారిటీ ఫీలింగ్స్, ఈగో ఫీలింగ్స్ బాగా పెరిగిపోయి నేను సంపాదిస్తున్నాను, నువ్వు సంపాదిస్తున్నావు, ఒక చిన్న మాట భర్త ఏదైనా అన్నా కూడా పడట్లేదు, అలాగే భార్య చిన్న ఇన్సల్టింగ్ మాట ఏదైనా సరే వీడు పడట్లేదు. ఇద్దరికిద్దరు పడకుండా అవి అభిప్రాయ భేదాలు ఎక్కువైపోయి కొట్టుకునే స్థాయికి, విడాకులు తీసుకునే స్థాయికి వస్తున్నారు. ఎందుకంటే అక్కడ మధ్యవర్తిత్వం వహించేందుకు తల్లిదండ్రులు అక్కడ ఉండరు కదా. ఫస్ట్ మ్యారేజ్ కాగానే ఫస్ట్ నినాదం వేరు కాపురం, దానికి ఒక అర్థం కూడా చెప్తున్నారు. వేరు కాపురం పెడితే మరి నాకు అత్తయ్య మావయ్య అసలు ఎలా బతకాలి, ఆడదానికి ఎలా బతకాలి, మీరు ఎలాగూ మావయ్య గారిని పోషించారు, మీ మామ అలాగే మీరు ఎలాగూ ఔన్నత్యంగా చూసుకున్నారు, వంట చేసి పెట్టారు, వంటలు నేర్చుకోవటం వస్తుంది నాకు, భర్త గారితో ఉంటుంది, మాకు అన్యోన్యత ఉంటుంది అని వాళ్ళు ఆలోచిస్తే, తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారు, మనం ఎందుకురా పానకంలో పుడకలాగా వాళ్ళకి డిస్టర్బెన్స్ కలిగిస్తూ శుభ్రంగా హాయిగా స్వేచ్ఛగా వాళ్ళు ఉండని అని చెప్పి వీళ్ళ ఆలోచన మంచిది పాపం. వీళ్ళు కూడా అలాగేనమ్మా మీరు వేరుగా ఉండండి, ఆదివారం లేకపోతే మీకు వీలు కుదిరినప్పుడు వచ్చి మమ్మల్ని చూడండి, లేదా మాకు ఓపిక ఉన్నంతకాలం మేము కూడా వస్తాం మీ ఇంటికి, మీ మా అనే ఇగో ఫీలింగ్స్ లేకుండా కలుద్దాం, చక్కగా సరదాగా తీర్థయాత్రలు వెళ్దాం, ఎక్కడికైనా పిక్నిక్ ప్లేసెస్కి వెళ్దాం అని చెప్పి అనుకున్న వాళ్ళు ఉన్నారండి. మరి పిల్లలు పెరిగి ఎదిగిన తర్వాత ఎట్లాగైనా సరే వృద్ధాప్యం వస్తున్న కొద్దీ వయసులో మార్పు వస్తుంది, ముఖ వర్చస్సులో మార్పు వస్తుంది, శరీరాకృతిలో మార్పు వస్తుంది, అన్నిట్లో మార్పు వస్తుంది. బాణపొట్టు అవుతుంది, లేదా లావుగా అవుతారు, లేకపోతే ఇంకేదైనా కాంప్లికేషన్స్ కూడా వస్తాయండి. సీరియస్ కాంప్లికేషన్స్ వస్తాయి ఆడదానికి, ఆడమూర్తికి, స్త్రీమూర్తికి. ఎందుకు వస్తాయి? తన జీవితాన్ని హారతి కర్పూరం చేసింది, తన జీవితాన్ని నీకు సంతానాన్ని ఇచ్చింది, ఆనందాన్ని పంచింది, తన జీవితాన్ని, తన శరీరాన్ని, తన తనువును నీకు అర్పించింది, నీకు సుఖాన్ని ఇచ్చింది, తను సుఖాన్ని అనుభవించింది. కానీ ఎందుకు కొంతమంది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారో అర్థం కావట్లేదు. ఆమె అందం ఏమైపోయింది? ఆమె అందం ఎక్కడికి పోయింది? ఆమె అందం ఎంట్లో దూకింది? ఎందుకు మారిపోయింది? భర్తకు ధార పోసింది, భర్తకు ధార పోసింది, పిల్లలకు పంచిపెట్టింది, కుటుంబానికి తన రక్తాన్ని సైతం అంకితం చేసి పెంచింది. ఇప్పుడు ఆమె ఇద్దరు పిల్లల తల్లి, ప్రేమాభిమానాలకు అమ్మ, ఒక ఇంటికి ఆదర్శ గృహిణి మాత్రమే, హౌస్ వైఫ్. పెళ్లి కాక మునుపు దాకా సిస్టర్ సిస్టర్, పెళ్ళైన తర్వాత ఎవరైనా సరే ఆంటీలు అయిపోతారు, చిన్న వయసు అయినా సరే. పెద్ద వయసులో ఉన్న వాళ్ళు కూడా ఆంటీ ఆంటీ అని పిలుస్తారు పెళ్ళైన వాళ్ళు. అదేంటో మరి అర్థం కాదు. భర్త కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం బాధ్యతలు మోస్తున్న అందం త్యాగం చేసిన సుగుణాల రాశి స్త్రీమూర్తి. మరి మానవ జాతిని కొనసాగించడానికి, సమాజాన్ని వృద్ధి చేయటానికి దేవుడిచ్చిన వరమే స్త్రీ జన్మ కాదంటారా? అప్పటి నుంచి, అనాది నుంచి ఇప్పటిదాకా, లేటెస్ట్ దాకా అలా ఉంటే గతంలో అమ్మలు ఎలా ఉన్నారు, ఇప్పుడు అమ్మలు ఎలా ఉన్నారు, రాబోయే అమ్మలు ఎలా ఉంటున్నారు, పరిణామ క్రమం మారిపోయిందండి.
పూర్వం 2 or 3, అది మార్చి 2 or 1, ఇప్పుడు 1 or none. అసలు నన్నే ఇప్పుడు ఎవ్వరక్కర్లే, నాకు నువ్వు నీకు నేను, చంటి పిల్లలం పిల్లగాళ్ళం. మళ్ళీ వాళ్ళని ఎవరినో కనేసేసి ఆడిని పెంచి పెద్ద చేసి ఇప్పుడు వాడిని మనం కనేస్తాం పిల్లాడిని. మన అమ్మా నాన్నలు లేరు, లేకపోతే మన అమ్మ నాన్నలు హాస్టల్లో పడేసాం, లేకపోతే ఎక్కడైనా వృద్ధాశ్రమాల్లో చేర్పించేసాం. వీడి పెంపకం ఏంటి? వీడిని ఎక్కడికో తీసుకెళ్తాము, ప్రీ ఎడ్యుకేషన్ స్కూల్లోనో ప్రీ స్కూల్లోనో ఎక్కడ పడేస్తాం, లేదా చిన్నప్పటి నుంచి వాడి జీవితం కూడా హాస్టల్స్కి అంకితం చేసేస్తాం. వాడి చదువు ముఖ్యం అంతే తప్ప వాడి మీద ఎఫెక్షన్స్ అక్కర్లేదు. నీ స్వేచ్ఛకి నీకు భంగం కలగకూడదు, ఆమె స్వేచ్ఛకు ఆమె భంగం కలగకూడదు. స్ట్రాటజికల్ నాలెడ్జ్ ఎలా పెరిగిందంటే ఉద్యోగాలు చేసే వాళ్ళల్లో ముఖ్యంగా చెప్పాలంటే ఎవరికి వారే ఉద్యోగం చేసుకుంటూ ఎవరికి వారే ఫ్రెండ్ సర్కిల్ని పెంచుకుంటున్నారు. ప్రతి ఒక్కదాన్ని టేక్ it easy పాలసీగా తీసుకుంటున్నారు. మ్యారేజ్ అయిందే, నాకు భర్త ఉన్నాడు, నాకు పిల్లలు ఉన్నారు, నా సర్కిల్లో నేను ఉండాలి, నా పరిధి దాటి నేను అడుగు వేయకూడదు అని ఈ రోజుల్లో 100కి 90% లేడీస్ అనుకోవట్లే. వాళ్ళ దాన వాళ్ళు ఉంటున్నారు, తన దాన తాను ఉంటుంది. పరిచయాలు పెరిగిపోతున్నాయి. ఇదివరకు ఫస్ట్ పరిచయం అప్పుడు ఫలానా రాణి లేకపోతే ఫలానా రామారావు అనగానే నమస్కారం అండి అని షేక్ హ్యాండ్ ఇచ్చుకునేవాడు. ఇప్పుడు అన్నీ కూడా హగ్, ప్రతి కంపెనీలో కార్పొరేట్లో హగ్ చేసేసుకుంటున్నారు. ప్రతి చోట హగ్. ఈ హగ్గు పెగ్గుకు మారుతుంది, తర్వాత పబ్బుకు మారుతుంది. హగ్గు పెగ్గు పబ్బు ఇలా మారిపోయి ఎక్కడికెక్కడికో ఏ స్థాయికో మరి నిజంగా దిగజారిపోతున్నాయి. అవే ఆనందం, అవే సౌఖ్యం, దాంట్లోనే ఇంకా పరమానందం ఉందని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. చిన్న ఉదాహరణ అండి, ఇది చిన్న ఉదాహరణ, సాక్షాత్తు నాకు తెలిసిన ఉదాహరణ. చక్కగా ఇద్దరు భార్యాభర్తలు, ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఒక ఆయన, అలాగే ఇంకో ఆవిడ కోఆపరేటివ్ సొసైటీలో ఒక ఆవిడ, ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు నాకు తెలుసు చిన్నప్పటి నుంచి. వాడికి ఒక పాప అల్లారు ముద్దుగా చక్కగా హాయిగా ఉంది. చక్కగా ఇద్దరింటికి వెళ్ళేవాడిని, ఆనందంగా అక్కయ్య అనేవాడిని, బావ అనేవాడిని, ఇద్దరిని పలకరించేవాడిని, ఎంతో బాగుండేవాళ్ళు. అయితే ఉన్నట్టుండి మానసిక క్షోభకు గురైపోతూ వచ్చాడు మా బావ అనే వ్యక్తి. నాకు అర్థం కాలే, ఏంటి ఎప్పుడు చూసినా అన్యమనస్కంగా ఉంటున్నాడు ఏంటి అని చెప్పి ఒక రోజున అడిగేసేసాను నిలదీసి. ఏంటి అంటే ఏడ్చాడు. ఏంటంటే, ఏం లేదు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నేనంటే సైకిల్ మీద వెళ్ళిపోతాను నాన్న, మరి మీ అక్కయ్య అలా వెళ్ళలేదు కదా, తనకేంటంటే వాళ్ళ ఆఫీస్లో ఒక కొలిగ్ ఉన్నాడు, అతను ముఖేష్ అని ఒక కొలిగ్గు, అతను ఇక్కడే ఉంటాడు ఇల్లు. అతను రోజు బైక్ మీద మీ అక్కయ్యని ఎక్కించుకొని తీసుకెళ్తున్నాడు. నేను నిజంగా వాళ్ళిద్దరి మధ్య బంధం ఒక అన్నా చెల్లెళ్ళ బంధం, లేకపోతే ఒక అక్కయ్య తమ్ముడు బంధం అనుకున్నాను. వాళ్ళు అలాగే ఇంట్లో ప్రవర్తించేవాడు, వాడు ఇంట్లోకి వచ్చేసేవాడు, బావా ఏం చేస్తున్నావు అనేవాడు, ఇక్కడే కాఫీ తాగేవాడు, లేకపోతే ఇక్కడే టిఫిన్ తినేవాడు, సరదాగా మాట్లాడుకునేవాళ్ళం. ఆదివారం వస్తే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేవాడు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళేవాడు. ఉన్నట్టుండి మీ అక్కలో మార్పు వచ్చేసేసి అతని మీద మక్కువ పెంచుకొని నాకు విడాకుల నోటీస్ ఇచ్చింది, పిల్లను కూడా వదిలేసేసింది, తాను అతనితో లేచిపోయింది, వెళ్ళిపోయింది, నేను ఇంకా ఇంటికి రాను, నీతో నాకు సంబంధం లేదంది. 40 సంవత్సరాల దాంపత్య జీవితాన్ని వదిలేసిందని చెప్పి. దీనికి కారణం ఏంటంటారు? వాడి మీద ఎఫెక్షన్ పెరిగిపోయింది. రోజు ఆఫీస్లో అతని పక్కనే కూర్చొని కొలిగ్గా మరి ఇద్దరు కలిసి ఉద్యోగం చేయటం ఎక్కువైంది, ఇద్దరి చనువు ఎక్కువైపోయింది. ఆ చనువు చనువు ఎక్కడికో దారితీసింది. భర్త కనబడలేదు, ఎదుగుతున్న కూతురు కనబడలేదు. ఇట్లా ఉంటున్నాయి కారణాలు. సో ఈ రోజున నిజంగా ఆలోచిస్తే కార్పొరేట్ ఆఫీసుల్లో కానీ ఉద్యోగాలు చేసే వాళ్ళలో కానీ 100కి 80% ఇలాంటివి ఉన్నాయండి. దీనివల్ల మనస్పర్ధలు వస్తున్నాయి, అపోహలు వస్తున్నాయి. అలాగే హస్బెండ్స్ కూడా అంతే, చక్కటి భార్య, చక్కటి అనుకూలమైన భార్యామణి, చక్కగా ఉద్యోగం కానీ ఇంటికి రావటం, అతని పిల్లకి ఏదైనా కావాలంటే స్నాక్స్ చేయటం, చక్కగా ఏదైనా సరే తనకు తగ్గట్టుగా తన స్థాయికి తగ్గట్టుగా చేస్తే ఈ దరిద్రుడు ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో తాగి తందనాలాడి ఏ గర్ల్ ఫ్రెండ్తో తిరిగి తిరిగి ఇంటికి రావటం, చివరికి తిను కూడా ఎడ్యుకేటెడే, తిను కూడా ఉద్యోగస్తురాలే, ఆ నోట ఈ నోట మొత్తానికి చేరిపోతుంది వీడి ప్రవర్తనలో మార్పు అని. కొంతమంది అయితే ఇళ్ళకే తీసుకొచ్చేస్తున్నారు. నా గుడ్ ఫ్రెండ్, నాకు కొలీగ్ మా ఆఫీస్లోని పరిచయం చేస్తున్నాడు. అలాగే నా కొలీగ్ నా మంచి ఫ్రెండ్ అని చెప్పి మగవాళ్ళని ఆడవాళ్ళు కూడా పరిచయం చేస్తున్నారు. పరిచయాలు పరిచయాల వరకు ఉంటే బాగుంటుంది, కానీ మరి అపరిమితమై ఎక్కడికో దారి తీస్తే మాత్రం ఆ కుటుంబం విచ్ఛిన్నమే, ఆ కుటుంబం విడాకులమయమే అయిపోతుంది. ఎక్కడొస్తుంది మార్పు? ఎక్కడ అపురూపమైనటువంటి ఆడజన్మ ఈ రోజున ఎక్కడ పబ్బుల చుట్టూ తిరుగుతోంది, హబ్బుల చుట్టూ తిరుగుతుంది. వయసు మీరిన వాళ్ళలోనే మనం ఎక్కువ మందిని చూస్తున్నాం. ఎన్నో చోట్ల మీరు ఫేస్బుక్ కనుక ఒకసారి వెళ్తే రీల్స్ కానీ, లేకపోతే స్టోరీస్ కానీ, లేకపోతే ఎలాంటి షార్ట్ ఫిల్మ్స్ కానీ ఏమైనా తీస్తే భర్తను రెడ్ హ్యాండెడ్గా పట్టించిన భార్య అని ఉంటుంది. ఒక వీడియోగ్రాఫర్ని అని తీసుకొచ్చి తలుపు కొట్టి తీసి భర్తని ఇంకో పరాయి స్త్రీతో పడుకుంటే చూపించేస్తున్నారు.
ఇలాంటివి. తర్వాత ఒక కౌన్సిలింగ్ జరుగుతూ ఉంటుంది. ఒక అడ్వకేట్ గారు కూర్చుంటారు, అలాగే ఇంకొక కౌన్సిలర్ కూర్చుంటారు, ఒక డాక్టర్ గారు కూర్చుంటారు, లేకపోతే ఇంకొక పెద్ద మనిషి కూర్చుంటాడు, ఒక యాంకర్ని పెడతారు మధ్యలో పెట్టి ఇక ఫోన్ ఇన్ వ్యవహారం, ఫోన్ ఇన్ సంభాషణ, లేకపోతే మాస్క్ వేసే సంభాషణ. ఇవి నిజ జీవితంలో మాత్రం జరగవండి. ఎవ్వరు కూడా ఫేస్బుక్కి ఎక్కరు, వీడియోకి ఎక్కరు. వీళ్ళు ఏంటంటే టీఆర్పీల కోసం జూనియర్ ఆర్టిస్టులను తీసుకొచ్చి కూర్చోబెట్టి మనందరినీ కూడా బ్లఫ్ చేస్తున్నారు, మనందరినీ చీట్ చేస్తున్నారండి. అట్లాంటి వాళ్ళంతా కూడా నిజ రూపంలో నిజ జీవితంలో చెప్తారండి జరుగుతున్నా కూడా తప్పులు. నేను వాడంటే నాకు ఇష్టం, వాడితోనే ఉంటాను, వాడితోనే పడుకుంటానని ఏ ఆడదైనా చెప్తుందండి సిగ్గు విడిచి. ఇవన్నీ కూడా బ్లఫ్, మన్ని చీట్ చేయడానికి వాళ్ళు చేస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్స్, వాళ్ళు చేస్తున్నటువంటి టీఆర్పీల కోసం, సబ్స్క్రైబర్స్ కోసం మనం వాటి చూసి మహదానందం పొంది వాళ్ళే ఆదర్శప్రాయులుగా తీసుకొని వాళ్ళనే ఆదర్శనీయంగా తీసుకుంటున్నాం. ఇక్కడే ఆడవాళ్ల గురించి భయంకరమైనటువంటి విషయాలు వస్తున్నాయి. అలాగే కొంతమంది కూర్చొని మందు తాగే సీన్స్ చూపిస్తూ ఉంటారు, కొంతమంది భయంకరంగా మాట్లాడే ఆడవాళ్ళని చూపిస్తూ ఉంటారు. ఎన్నో ఎన్నో సోషల్ మీడియా చెడగొట్టి పారేస్తుంది. పతివ్రత శిరోమణిగా ఉన్నటువంటి స్త్రీమూర్తిని సోషల్ మీడియా చెడగొట్టేస్తుంది, ఎక్కడికో పతనావస్థకు తీసుకెళ్ళిపోతుంది. ఈ రోజున పార్టీల పేరుతో, రిలాక్సేషన్స్ పేరుతో రకరకాల విన్యాసాలు జరుగుతున్నాయి, రకరకాల మరి వినోదాలు, మరి రకరకాల విలాసాలు కూడా జరుగుతున్నాయి. పార్టీల్లో గుంబనంగా సాగేవి. ఇప్పుడు ఆ గుంబనం కూడా లేదు. ఎవరో ఒకరు వీడియో తీస్తున్నారు, వీడియో కాస్త పోస్ట్ చేస్తున్నారు, వాటి వల్ల తెలిసిపోతుంది. ఇంకేముంటుందండి? నిజంగా మనం ఆడదాని ఔన్నత్యాన్ని గనక ఆనాటి నుంచి ఈనాటి దాకా చూసుకున్నా సరే ఆ మాతృమూర్తికి మనం వందనం చేయాలి. కానీ ఈ రోజున వందనం చేసే విధంగా పరిణామాలు ఉన్నాయా? ఆలోచించండి ఒక్కసారి ప్లీజ్ అమ్మా. మీరందరూ కూడా మహాతల్లులు. నేనేదో మిమ్మల్ని ప్రైస్ చేసి, లేకపోతే పొగిడి, లేకపోతే మీకు ఒక బిస్కెట్లు వేసి, లేకపోతే ఇంకోటి చేయాలనేది కాదు. ఎక్కడ మార్పు వస్తుంది? మనం వైఖరిలో, యాటిట్యూడ్లో ఎందుకు మార్పు వస్తుంది? ఏ విధంగా మార్పు వస్తుంది? దానికి మెయిన్ కారణం మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు. అతని పోకడ ఆమెకు నచ్చటం లేదు, ఆమె పోకడ అతనికి నచ్చటం లేదు. ఇద్దరు చెప్పుకోలేని స్థితిలో ఉంటారు, లేదా ఇద్దరు అరుచుకొని కొట్టుకునే స్థితిలో ఉంటారు. ఇక తెగ నరికేసి ఇక ఎవరికి వాళ్లే విడిపోదాం, ఎవరికి వాళ్లే దూరం అయిపోదాం, ఎవరికి వాళ్లే విడాకులనే నిర్ణయానికి పక్కన వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళని బట్టి ఉంటుంది. అది మదర్ అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఫాదర్ అవ్వచ్చు, అమ్మాయికి సంబంధించి ఇటు అబ్బాయికి సంబంధించి. ఇవి ఎక్కువైపోయినాయి.
మధ్యలో పిల్లలు నలిగిపోతున్నారు. మెచ్యూరిటీ వచ్చిన పిల్లలైతే చెప్పక్కర్లా, వాళ్ళు కూడా అట్లాగే తయారవుతున్నారు. ఎంతోమందిని చూస్తున్నాను. ఓ తల్లి విలాసవంతమైన జీవితం గడుపుతుంటే తన కూతురు భవిష్యత్తు అందంగా ఉండాలని అనుకోవట్లేదు. తన్ని కూడా తన పంధాలోకి, తన రూట్లోకి తీసుకొచ్చి తనకు పరిచయాలు చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయబోయే లైఫ్ బతికున్నంతకాలం అని చెప్పి మార్చేస్తుంది. లేదా పిల్లల్ని ఎన్కాష్ చేసుకుంటున్నారు వయసు పెరిగిన తర్వాత, వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత. ఎందుకు చెప్పుకొస్తున్నానంటే ఆడదాన్ని ఔన్నత్యం ఎక్కడో చూసాము, తన జీవితాన్ని కొవ్వొత్తిలా కరిగించిన మహోన్నత స్థితిలో ఉన్న ఆడవాళ్ళని చూసాము. ఆ రోజుల్లో సినిమాల్లో మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, అనురాగంలోనూ త్యాగంలోనూ తరగని పెన్నిది మగువ అన్నాడు ఒక కవి గారు. మాతృత్వంలోనే ఉన్నది ఆడజన్మ సార్థకం, అమ్మా అని పిలిపించుకున్న స్త్రీమూర్తికి గౌరవం అని అనుకున్నారు ఘంటసాల గారు పాడిన. ఎవరైనా స్త్రీమూర్తి ఔన్నత్యాన్ని వివరిస్తూ ఇంటికి ఇల్లాలు, ఇల్లాలే దేవత, దేవత ఇలాంటి సినిమాలు ఎన్నెన్నో ఎన్నెన్నో స్త్రీమూర్తి ప్రధాన కథ అంశంగా పుణ్యస్త్రీ, స్త్రీ, ఆమె ఇలాంటి సినిమాలు వచ్చాయి. ఆ తర్వాత తర్వాత మారిపోయింది, ట్రెండ్ మారిపోయింది. ఇప్పుడు వచ్చే సినిమాల్లో అసలు ఇటు అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ హీరోని కానీ హీరోయిన్ కానీ ఎలా చూపిస్తున్నారు? హ్యాపీయెస్ట్ మూడ్లో ఉన్నట్టుగా చూపిస్తున్నారు. సో అందుకని అందరికీ నేను చెప్పొచ్చేది ఒకటేనండి, మన సనాతన ధర్మాన్ని కానీ సనాతన ఆచారాలను కానీ, సనాతన అనగానే స్త్రీమూర్తికి సంబంధించి మాత్రమే, దాన్ని వదులుకోవద్దండి. వృద్ధాప్యం వచ్చిన తర్వాత బాల్యంలో కానీ యవ్వనంలో కానీ కౌమార్యంలో కానీ వాళ్ళు చేసిన తప్పులు గుర్తుకొస్తే వృద్ధాప్యంలో ఎవరూ ఉండరు. మనం ఒక్కడమే మంచం మీద పడుకుంటాం, ఈగలు ముసురుతూ దోమలు కుడుతూ మందు మాకు ఇచ్చేవాళ్ళు లేక. అప్పుడు ఏడుపు వస్తూ ఉంటుంది, గతం గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ స్థితికి, ఆ దుస్థితికి ఏ స్త్రీమూర్తి రాకూడదని, ఏ స్త్రీమూర్తిని ఆ స్థితికి తేకూడదు మగవాడని ఆశిస్తూ అభిలషిస్తూ ఆడదానికి జోహార్లు అర్పిద్దాం. ఆడవాళ్ళు మీకు జోహార్లు. స్వస్తి భవదీయుడు Naarumanchi.